హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చంద్రకాంతలు. చంద్రకాంతలు స్వీట్ రెసిపీని ఈజీగా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ఉగాదికి ఎప్పుడూ ఒకేలాంటి sweets, బొబ్బట్లు, పూర్ణాలు అవే కాకుండా ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్స్తో ఈ కొలతలతో చేశారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా ఎప్పుడూ ఒకేలాంటి sweets కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని మనం ఒక 2 నుండి 3 సార్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా బాగా కడిగి తీసుకున్న పెసరపప్పులోకి వాటర్ యాడ్ చేసుకొని మనం మూత పెట్టి పెసరపప్పుని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం లేకపోతే ఒక 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. 3 గంటల తర్వాత మనకి చూడండి పెసరపప్పు అనేది బాగా నానింది కదా. ఇప్పుడు మనం ఇందులో నుండి వాటర్ అంతా కూడా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక వెడల్పటి ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని ప్లేట్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఈ షుగర్ని కంప్లీట్గా కరగనివ్వాలి. షుగర్ అనేది కరిగితే సరిపోతుంది, పాకం రావనవసరం లేదు. చూడండి, మనకి షుగర్ అంతా కూడా ఈ విధంగా బాగా కరిగిపోయింది కదా. మనం ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఈ పెసరపప్పు పేస్ట్ అనేది మనకి బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. కలపకపోతే అడుగు పట్టేస్తుందండి. ఈ విధంగా కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. మధ్యలో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇది బాగా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ బాగా దగ్గర పడుతుంది కదా. ఈ విధంగా దగ్గర పడితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ నెయ్యి పూసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదండి, అందులోకి ఈ పేస్ట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ఈ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ని సేమ్ లెవెల్లో ప్లేట్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా గరిటె సహాయంతో స్ప్రెడ్ చేసుకోండి, ఎందుకంటే కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. తర్వాత కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని ఈ విధంగా కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త కాలుతూ ఉంటుంది, చూసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఒక ఇంచు వరకు మందం ఉండేటట్టు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలి. 30 నిమిషాల తర్వాత మనకి చూడండి, ఇది బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం చాక్తో ఈ విధంగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. స్క్వేర్ షేప్లో అయినా సరే, లేకపోతే రెక్టాంగిల్లా కానీ ఎలా అయినా సరే కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. మనకి చంద్రకాంతులు అనేవి మాత్రం మందం ఉంటే సరిపోతుంది. చూడండి, మనకి కింద ప్లేటుకు కూడా అతుక్కోకుండా పర్ఫెక్ట్గా సెపరేట్ అవుతూ వచ్చేసాయి కదా. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చంద్రకాంతుల్ని ఈ విధంగా ఆయిల్కి సరిపడా చంద్రకాంతులన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కింద వైపు ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనకి చంద్రకాంతులు అనేవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూడండి, రెండు వైపులా కూడా ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని అదేవిధంగా మిగిలిన వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.